హాయ్ అండి. ఈ టెంపుల్కి అయితే మాత్రం పడవ ప్రయాణం అంటే వన్ అవర్ పడుతుందండి. ఈ కృష్ణానదిలో మాత్రం మాకు మొసళ్ళు అయితే మాత్రం చాలా కనిపించినాయండి. అంటే ఇంజిన్ యొక్క సౌండ్ కట్టండి దగ్గరికి రావని చెప్పేసి అన్నారు. ఇంకోటి కురువపురం నుంచి ఇప్పుడు ప పడవ ప్రయాణం అండి. ఇక్కడి నుంచి పల్లకీని పట్టుకొని మేమైతే నారదుడు స్థాపించిన అంటే మన శ్రీపాద వల్లభులు కూడా అక్కడ తపస్సు చేసుకునేవారటండి. న నది మధ్యలో ఉందండి ఆ టెంపుల్ అయితే మాత్రం. వెళ్తున్న వ్యూ అయితే నాకైతే చాలా ఆనందం వేసిందండి. ఇటుపక్క కూడా ఇల్లులంటూ కానీ ఏమీ కనిపించవండి, అంతా కృష్ణానది అండి. కృష్ణానదిలోంచి వెళ్తుంటే మొసళ్ళు అయితే మాత్రం పెద్ద పెద్ద మొసళ్ళు అయితే మాత్రం చాలా పెద్ద పెద్దవి కనిపించాయండి. మీకు కొన్ని చోట్ల వీడియోలో కనిపిస్తాయి చూడండి. అంటే ఎలా అని భయపడ్డాం, చేయి చేయి పెట్టడానికి కూడా భయపడ్డాము. అయితే ఏంటంటే ఇంజిన్ యొక్క సౌండ్కి మన మనుషుల యొక్క మాటలు విన్నా కూడా ఈ దగ్గరకు రావు అని చెప్పేసి అన్నారు. అయితే ఇక్కడ పంచదేవ పహాడ్లో నుంచి వెళ్ళడానికి అయితే మాత్రం నావతోటే వెళ్ళాలండి. అది అక్కడైతే మనకి ఒక గుడే ఉంటుంది. అక్కడికి మరి భోజన సదుపాయాలు కూడా ఉన్నాయండి. మేము వెళ్ళిన రోజున అయితే ఉంటాయో ఉండవో అని అనుకున్నాము, కానీ అక్కడ భోజనం అయితే ఉంది. అక్కడ చింతకాయ పచ్చడి అది పెట్టారండి, కొద్దిగా సాంబార్ వేసి అది తినేసి మాత్రం మేము దేవుని దర్శనం చేసుకుని వచ్చేసాము. అక్కడ శివలింగం మాత్రం నారద మహా మహర్షి గారు స్థాపించిన గరుడ స్తంభం మరియు శివలింగం అనండి. ఆయన వచ్చి అక్కడ తపస్సు చేసుకునేవారట, అక్కడ స్నానం చేసి. అందుకే ఈ నదికి చాలా ప్రాముఖ్యత ఉందండి. అలానే పీఠికాపురంలో జన్ జనం ఇప్పుడు ఇప్పుడిప్పుడే శ్రీపాదుల వారి తత్వాన్ని అర్థం చేసుకుంటారని తెలుసుకున్నాము. సుమతి మహారాణి అప్పలరాజ శర్మ గారు పైకి గంభీరంగా కనిపిస్తున్న లోపల బిడ్డను ఒకసారి చూడాలని అనుకున్నారటండి. అనుకుని కురుంగడ్డకు వెళ్ళి శ్రీపాదను చూసి రావాలనే అభిప్రాయం వెంకటప్పయ్య శ్రేష్ఠి గారితో చెప్పారు. బాపనార్యులతో కూడా ఈ విషయం చర్చించారు. బాపనార్యులు కూడా తమ మనమడిని ఒకసారి భౌతికంగా చూడాలని తపనతో ఉన్నారు. కురుంగడ్డ ప్రయాణం నిత్యమై అయ్యింది. పద్దెనిమిది గుర్రపు బండ్లు ఏర్పాటు చేశారటండి. అందరూ కలిసి కురుంగడ్డ అంటే ఇప్పటి కురువపురం అండి, కురువపురం అండి ప్రయాణం అయ్యారటండి. ప్రయాణం చాలా రోజులు పడుతుంది. ఎలాగా అని అనుకుంటే స్వామి లీలలు ఎన్నని చెప్పగలమండి. స్వామి అయితే ఇంకా ఆ ప్రయాణం చేస్తున్న యొక్క గుర్రపు బళ్ళుతో ఆ తాళ్ళు ప పట్టుకొని ఆకాశంలో వెరి ఎగిరేలాగా శ్రీపాదుల వారు ఆయన మాయాలీలలతో ఆ గుర్రబండ్లను అక్కడికి తీసుకొచ్చారండి. అంటే అందులో ఉన్న వాళ్ళు ఏదో మాయలో ఉన్నట్టు, నిద్రమత్తు ఏదో ఆవహించినట్టు అయ్యిందటండి. ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది, గుర్రపు బండ్లు తోలుతున్న వారు మన దారి తప్పామా ఏంటి అని అనుకున్నారట. బండి దిగి చూసేసరికి అక్కడ పంచదేవ పహాడ్లో ఉన్నారు. ఆ రోజు గురువారం కనుక శ్రీపాద వల్లభ వారు దర్బార్ చేస్తార చేస్తారటండి. మేము వారి దర్శనం కోసం వచ్చాము. ఆ మహాప్రభులు త తన దగ్గరకు వచ్చిన వారిని కుశల ప్రశ్నలు వేసి వారి వ్యాధులు నివారిస్తారని చెప్పేసి అందరూ కూడా అక్కడికి వచ్చేవారటండి. అక్కడ భోజనం కూడా సమృద్ధిగా పెడతారని చె అని చెప్పారట. శంకరభట్టు తనలో ఇదంతా కళ నిజమా అని లోనయ్యారటండి. పంచదేవ పహాడికి అక్కడ ఒక స్వామి గారు ఉన్నారండి. ఆయన అయితే మాత్రం మాకు చాలా ఆతిథ్యం ఇచ్చారు, చాలా బాగా చూశారు. మాకు ఆ త్రీ డేస్ త్రీ డేస్ అక్కడ కురుంగడ్లో అదే కురువపురంలో ఉండటానికి ఉదయం టిఫిను, మధ్యాహ్న భోజనం అన్నీ కూడా నామ ద్వారానే ఉదయం రాత్రికి కూడా అలా పాపం ప పడవ ప్రయాణం చేసి తీసుకొచ్చి మాకైతే చాలా బాగా ఆతిథ్యం ఇచ్చారండి. శ్రీపాద వల్లభుల దర్బార్లో అందరికీ సమృద్ధి భోజనాలు పెట్టారు. అలాగని అప్పట్లో ఎలా జరిగిందో ఇప్పుడు కూడా అలాగే జరిగిందండి. శ్రీపాదుల వారు బాపనాలు వెళ్తా అన్నారు, తాత శ్రీశైలంలో మల్లికార్జున శివలింగంలోకి సూర్యమండలం నుంచి శక్తిపాతం చేయించావు, మహర్షులు సిద్ధులు ఇచ్చిన మాట ప్రకారం పిఠాపురంలో అవతరించానని చెప్పారు. అలానే ఈ ఇక్కడ దిగేసామండి, పడవ దిగేసాము. పడవ దిగేసి ఇక్కడి నుంచి నడుస్తానికి నాకైతే అసలు తెలీదు. ప్రభువారి యొక్క శ్రీపాదుల వారి నేనైతే ముందుకి నడుచుకుని ముందుకు వెళ్ళిపోయిన దారి ఎలాగ ఎలాగ అనుకుంటూ అసలు వెళ్ళలేంది. దేవుడే తీసుకెళ్ళాడండి చాలా బాగానే. పల్లకీతోటి సిద్ధమంగళ స్తోత్రం ఆఫ్ చేయకుండా ఏకదాటిగా చదువుకుంటూ మాత్రం వెళ్ళామండి. అలానే ఈ కొంతమంది భోంచేస్తే చూడండి పెద్దావిడి అంత ఆ పెద్దావిడ కూడా ఎక్కడ హైదరాబాద్ నుంచి వచ్చారు. ఆవిడ కూడా చాలా బాగా చెప్పేవారండి సిద్ధమంగళ స్తోత్రం. ఇక్కడ శివాలయం అండి. ఇక్కడ యోగులు సిద్ధులు కూడా ఉన్నారండి. మేమైతే ఒక ఈ పూ ఇక్కడ పూజ అది చేసుకున్నాక మళ్ళీ నారదుని మహర్షి ప్రతిష్ఠించిన శివలింగం దగ్గరకు కూడా వెళ్తామండి. ఇక్కడ శివ ఇక్కడ నారదుడు ప్రతిష్ఠించిన శివలింగం అండి. ఇంకా ఆయన స్వామి మాటల్లో చెప్తారు. అలానే అక్కడ కూడా మేము వెళ్ళాము. కానీ స్నానాలు చేయాలన్నా భ కొంతమంది భయపడ్డాము. ఎందుకంటే గుంపుగా వెళ్ళి మాత్రం స్నానాలు చేయాలటండి. కొంచెం నెత్తి మీద అయితే నీళ్ళు చల్లుకున్నాము, దండం పెట్టుకున్నాము. అలానే అక్కడ మొత్తం ఈ చుట్టూరు నది అండి, మధ్యలో మాత్రం గుడి ఉందండి.
చెన్నబసవేశ్వర స్వామి ఇతని ఇతని జీవ సమాధి ఇక్కడ.
మరి దేవుళ్ళ దేవాని దేవతలు వాళ్ళకి ఇదిగా మరి ప్రతిష్ఠించారు.
జీవ సమాధి. ఇక్కడ దానం చేసి ఇక్కడ జీవ సమాధి అన్నది.
ఆయన మాటల్లో విన్ చెప్తారు.
అక్కడ ఇంకోది వినయ్ ఇది నారాయణమునేశ్వరుడు వచ్చి తపస్సు చేసి అక్కడనే వినయ్
అలానే శ్రీపాదుల వారు లీలలు చాలా ఇదండి.
ఆ గుర్రబండ్లు తాతగారు అమ్మమ్మ గారు కూడా వెన్న మేకల వెన్న తెచ్చారటండి, తెచ్చారు.
ఇంకా ముందుకెళ్ళాలి. ఆహా!
ఆయన యొక్క చేతులు బొబ్బలు ఎక్కిపోయినాయి అట.
నడిచి వెళ్ళిపోవచ్చండి? ఓకే. ఓకే.
అమ్మ నా చేతులు చాలా అలసిపోయాను అంటే పద్దెనిమిది గుర్రాలు ఉన్న గుర్రబండ్లనన్నీ కూడా ఆయన మాయాజాలంతో తోలుకొచ్చారు. ఇదేనండి నారద మహర్షి ప్రతిష్ఠించిన శివలింగం అండి. దేవాని దేవతలందరూ కూడా నది మధ్యలోని గుళ్ళు కట్టుకొని కొండల్లోనూ గుహల్లోనూ ఉన్నారు. అవన్నీ దర్శించాలంటే కూడా మనకి కూడా కంటికి మోక్షం ఉండాలి, వెళ్ళడానికి కాళ్ళకు మోక్షం ఉండాలి, చూడడానికి కళ్ళకు మోక్షం ఉండాలండి. ఇక్కడైతే మాత్రం కార్తీక మాసంలో వెళ్ళాం కదండి. అక్కడికి కొంతమంది మహిళలు అయితే మాత్రం పంటి మీద వచ్చి ఇక్కడికి వాళ్ళు తినటానికి అన్నీ కూడా వండుకొని తెచ్చేసుకున్నారు. తెచ్చేసుకొని మాత్రం అక్కడ భోజనాలు అయితే చేశారండి. ఎవరైనా వెళ్తారని అనుకుంటే కనుక అక్కడికి ముందుగా సమాచారం పంచదేవ పహాడ్ నుంచి కబురు వెళ్తుందండి. చాలా బాగా జరిగిందండి. నాకైతే మాత్రం అసలు మర్చిపోలేను, చాలా బాగా జరిగింది. మీరు కూడా అంటే నది దాటడం గురించే మనకి అక్కడ పంచదేవ పహాడ్లో మనకి స్వామీజీతో మాట్లాడితే ఆయన ఏర్పాటు చేస్తారని చేస్తారు. మనకి చాలా బాగుంటుందండి వ్యూ అయితే మాత్రం. ఆయన చెప్పారు కాబట్టి నావ కట్టి తీసుకెళ్లారండి. మామూలుగా అయితే మనమైతే అన్ని డబ్బులు ఖర్చు పెట్టుకుని తీసుకెళ్ళ వెళ్ళలేము. రాజుగారు ఆ పుణ్యఫలం మాకు దక్కిందంటే శ్రీ పిఠాపురం శ్రీ బాపనార్యుల రాజు రాజుగారు రామరాజు గారే వల్లనే మేము వెళ్ళామండి. సిద్ధియోగులండి, ఇంకా ఇప్పటికీ ఉన్నారు సిద్ధియోగులు. ఆమె అయితే మాత్రం పల్లకీలో కాలు పెట్టారండి. ఏం చేసినా కూడా ఎవరు ఏం మాట్లాడలేదు. నన్నైతే మాత్రం వీపు వీపు వంచి నన్ను వీపు మీద గట్టిగా కొట్టారండి. కొట్టి నెత్తి మీద ఏదో జుత్తు ఇలా పైకి తీసి లాగి పెట్టి ఏదో తీశారండి. దుష్టశక్తిని మాత్రం ఆవిడ పటాపంచలు చేశారండి. అందరికీ కూడా అందరికీ అదే విధానంగా మాత్రం కాదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానంగా మాత్రం గొంతుకు మీద ఇలా పెట్టి అలా చేశారు. సిద్ధయోగులు ఇంకా అయితే ఉన్నారు. మనమైతే చూసింది ఇక్కడ ప్రపంచం, మన ప్రపంచం ఏంటంటే భోజనం చేసామా, తెల్లారిందా, గుడికి వెళ్ళామా, దండం పెట్టుకున్నామా, లేకపోతే డ్యూటీలకు వెళ్ళామా, వచ్చామా అన్నట్టు ఉంటుంది.
దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర
అలాంటి ఇలాంటి మాతల్ని కూడా మనం దర్శించుకుంటూ ఉండాలి. వాళ్ళు తినేది కూడా ఏ పెద్ద తినేది ఏమీ లేదండి. ఒక టీ, ఒక బ్రెడ్ అంతే. ఇంకా సిద్ధయోగులు ఉన్నారు అని అంటే ఈ కోతుల్ని, ఈ పిల్లులకి,
దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
కాకులకి వాటికి ఆవిడ ఆహారం పెట్టడం మాత్రమేనండి.
అయ్యా డబ్బులు
ఎవరన్నా ఏదన్నా ఇస్తే ఒకటి ఆ బ్రెడ్ మాత్రమే తీసుకుంటారటండి, అంతకన్నా ఇంకేమీ లేదు.
తప్పు.
ఇక్కడైతే మాత్రం చాలా బాగా, అంటే ఎవరికైనా దుష్ట శక్తులు ఉంటే మాత్రం అక్కడ
అయ్యో డబ్బులు ఉమ్.
నశిస్తాయని చెప్పేసి అని అనుకున్నాము. మనం ఏమీ మాట్లాడలేదు. ఆవిడ్ని అలా భజన స్తుతిస్తే మాత్రం స్తోత్రం చెప్పాము. సిద్ధమంగళ స్తోత్రం చెప్తే ఆవిడ ప్రసన్నురాలయ్యి మాకు తీశారు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.